నిర్వహిస్తున్న సమావేశానికి సభాధ్యక్షత వహిస్తున్న గౌరవ పాఠశాల హెడ్ మాస్టర్ అంజిరెడ్డి గారు, ఈ కార్యక్రమానికి నాతో పాటు హాజరైన మండల ఎంఈఓ గారు ప్రభాకర్ రావు గారు, అదేవిధంగా ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం అధ్యక్షులు పెద్దలు తిరుమలరావు గారు, అదేవిధంగా పురుమల్ల మనోహర్ గారు, రాజిరెడ్డి గారు, మాజీ జిల్లా పరిషత్ సభ్యులు సత్తు కనికయ్య గారు, బుచ్చన్న గారు, అదేవిధంగా స్వామి గారు, గ్రామానికి చెందినటువంటి బాపురెడ్డి గారు, పానుగంటి సత్యం బాపురెడ్డి గారు, గుజ్జుల బాపురెడ్డి గారు, తిరుపతి రెడ్డి గారు మాజీ సర్పంచ్, అదేవిధంగా ఈ గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్, మాజీ ఎంపీపీ పడితపల్లి కిషన్ గారు, మాజీ వైస్ ఎంపీపీ రాజగోపాల్ రెడ్డి గారు, మాజీ జిల్లా పరిషత్ సభ్యులు గునుగొండ బాబు గారు, మంత్రి మహేందర్ గారు, సుదర్శన్ గారు, వేముల అంజి గారు, ఎక్కడ కూర్చున్నాడు? ఎక్కడ కూర్చున్నాడు? చందు, మంత్రి మహేందర్, సుదర్శన్. ఈ కార్యక్రమాన్ని మా గ్రామంలో నిర్వహించాలి, మా గ్రామంలో పాఠశాల అభివృద్ధి చెందాలి అని చెప్పి గత మూడు నాలుగు రోజుల నుండి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి కోరుతున్న మిత్రుడు కోల ప్రభాకర్ గారికి, ఇక్కడ విచ్చేసిన అందరు కూడా పాఠశాల ఉపాధ్యాయులందరికీ, మా సోదరిమణులందరికీ, అదేవిధంగా చిన్నారి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. బడిబాట కార్యక్రమం ఈ రోజుల్లో ప్రభుత్వ పాఠశాలలన్నింటినీ కూడా కొంతమంది శక్తులు గతంలో ధ్వంసం చేసి ప్రైవేట్ స్కూళ్ళ వైపు వాళ్ళందరినీ మళ్లించే కుట్ర జరిగింది గతంలో. మళ్ళీ ఈ ప్రభుత్వ పాఠశాలల్ని బలోపేతం చేసి ఇక్కడ ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ను ప్రభుత్వ పాఠశాలల్లోనే అందించాలని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖను తన ఆధీనంలో ఉంచుకొని ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు కానీ, ప్రభుత్వ కళాశాలలు కానీ, విశ్వవిద్యాలయాలను కానీ బలోపేతం చేయాలి. ఎందుకంటే పేదవాళ్ళందరూ కూడా సరైన నాణ్యమైన విద్య కావాలంటే కేవలం ప్రభుత్వ పాఠశాల వీలవుతుందని చెప్పి ఇలా ఎంతోమంది గొప్ప గొప్ప వ్యక్తులు కూడా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకొని ఈరోజు ఉన్నత స్థానంలో ఉన్నారు. మనమందరం కూడా, ఎందుకంటే ప్రతి ప్రభుత్వ పాఠశాల కూడా ప్రభుత్వం తరపున అన్ని రకాల సదుపాయాలు కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరీ ముఖ్యంగా మన కరీంనగర్ జిల్లాలో మన జిల్లా కలెక్టర్ గారు కూడా స్పెషల్ ఫోకస్ పెట్టి విద్యార్థిని విద్యార్థులందరికీ షూస్ ఇవ్వడం కానీ, ఆయా పాఠశాలలో విద్యా ప్రమాణాలు పెంచడంలో చాలా ముఖ్య భూమిక పోషిస్తున్నారు.
మన చొప్పదండి నియోజకవర్గంలో కూడా అన్ని ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలి, ప్రైవేట్ పాఠశాలకు మనం ఏమాత్రం తీసిపోవద్దని చెప్పి ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలో క్వాలిటీ టీచర్స్ మనకు వస్తారు. ఒక్కొక్క టీచర్ చదవాలంటే డిగ్రీ పూర్తి చేసి పీజీ చేసుకొని బీఈడిలో ర్యాంక్ కొట్టి టెట్ క్లియర్ చేసుకొని డిఎస్సి పాస్ అవ్వడం అంటే అంత ఆషామాషి కాదు. ఎంతో నాలెడ్జ్ ఉంటే తప్ప ఇవన్నీ పరీక్షలు రాస్తేనే వాళ్ళకు ప్రభుత్వ టీచర్ ఉద్యోగం వస్తుంది. అట్లాంటి నాణ్యమైన టీచర్లు కేవలం ప్రభుత్వ పాఠశాలలో ఉంటారు. అదే ప్రైవేట్ పాఠశాల తీసుకుంటే కనీసం డిగ్రీ ఇంకేదో చేసి చదువుతారు తప్ప వాళ్ళకి ఎలాంటి బాధ్యత ఉండకపోవచ్చు. కానీ ప్రభుత్వ పాఠశాలలో బోధించే టీచర్లందరికీ ఒక బాధ్యతతోటి వాళ్ళపైన కూడా ఎం హెడ్ మాస్టర్ ఉంటారు, ఎంఈఓ ఉంటారు, డిఈఓ ఉంటారు, జిల్లా కలెక్టర్ ఉంటారు, ఆ డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ ప్రతి దశలో కూడా మానిటరింగ్ చేసి పిల్లలకు నాణ్యమైన విద్య అందించడంలో ప్రభుత్వ పాఠశాలలు ముఖ్య భూమిక పోషిస్తాయి. ఇవాళ నిజంగా ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వ పాఠశాలలు తక్కువ, ప్రైవేట్ పాఠశాలలు ఎక్కువ అన్న అపోహలకు పోకుండా మన పిల్లలందరినీ కూడా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ ప్రభుత్వ పాఠశాల ఏ రకమైన సదుపాయాలు కావాలన్నా ఇక్కడ శాసనసభ్యునిగా నేను రాష్ట్ర స్థాయిలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ప్రభుత్వం తరఫున మన అన్ని పాఠశాల ఎలాంటి సౌకర్యాలు కల్పించడానికి అందరూ అన్ని స్థాయిల్లో సిద్ధంగా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వ పాఠశాల బలోపేతం చేసి ఇవాళ మనం గతంలో చూసుకున్న ఎవ్వరు ఉన్నత స్థానంలో వ్యక్తులు అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ కళాశాలలో చదివిన తప్ప ప్రైవేట్ పాఠశాల చదివిన పెద్దగా ఉన్నత స్థానాలు ఉన్నట్టు మనం ఎక్కడ చూడట్లేదు. దయచేసి మన మైండ్ సెట్ మార్చుకోవాలి, అపోహలు తొలగించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలని చెప్పి ఈ విప్లవం ఈ మల్లాపూర్ గ్రామం నుంచే రావాలని చెప్పి మీ అందరికీ నేను కోరుకుంటూ, ఈ పాఠశాల సంబంధించి ఇంకేమైనా వసతుల కల్పన కోసం నేను ప్రభుత్వంతో మాట్లాడి ఏమైనా స్టాఫ్ తక్కువ ఉన్నా లేకపోతే ఇంకేమైనా ఫెసిలిటీస్ తక్కువ ఉన్నా కూడా వాటన్నింటిని ఫుల్ఫిల్ చేయడానికి నేను కృషి చేస్తా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ చదువు యొక్క ఇంపార్టెన్స్ తెలుసుకోవాలి. ఈ ప్రపంచాన్ని మార్చే అత్యంత పదునైన ఆయుధం చదువు ఒక్కటే. ఒక రాజకీయ నాయకుడు, ఒక ఎమ్మెల్యే అయితే ఈ నియోజకవర్గానికే ఎమ్మెల్యే. అదే మీరు కనుక మంచిగా చదువుకొని ఒక ఉన్నత స్థానంలో ఉంటే ప్రపంచంలో మీరు ఎక్కడికి పోయినా గౌరవించబడతారు. ఎమ్మెల్యేలు, ఎంపీలైనా, ముఖ్యమంత్రులైనా వారి వారి ప్రాంతాలకే పరిమితం వాళ్ళ గౌరవం అనేది. కానీ ఒక చదువుకున్న వాళ్ళు ఒక ఉన్నత స్థానంలో ఉంటే ప్రపంచం మొత్తం గౌరవించబడేటట్టు చేసేది చదువు ఒక్కటే. ఎందుకంటే అబ్దుల్ కలాం గారు చూసిండ్రు, చాలా పేదరికం నుంచి వచ్చింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పేదరికం నుంచి వచ్చి ఇలా ప్రపంచం గర్వించదగ్గ వ్యక్తిగా తయారైందంటే కేవలం అది ఒక చదువుతోటే సాధ్యం. స్వామి వివేకానందుడు కావచ్చు, అంబేద్కర్ గారు కావచ్చు, అబ్దుల్ కలాం గారు కావచ్చు, ఇట్లాంటి గొప్ప వ్యక్తులంతా కూడా ప్రభుత్వ పాఠశాలలో ఎంతో కష్టపడి తిండి తిని తినక అప్పుడు ఏం ఫెసిలిటీస్ కూడా లేవు. ఇప్పుడు మీకైనా ఇప్పుడు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, కానీ అప్పుడు కనీస సౌకర్యాలు లేని సమయంలో ఎంతో కష్టపడి చదువుకొని ఇవాళ ప్రపంచంలో అత్యంత గౌరవించబడే వ్యక్తులుగా ఎదిగిందంటే కేవలం చదువు ఒక్కటే. వారందరినీ కూడా ఇలా మహనీయులందరినీ కూడా మీరు స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరు కష్టపడి చదువుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, ఇప్పుడు ఈ బడిబాట కార్యక్రమం సంబంధించి ప్రచార రథం రథం విద్యావాహినిని మీ అందరి సమక్షంలో ప్రారంభించుకుందామని చెప్తూ, ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన ఎంఈఓ గారికి, ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రధానోపాధ్యాయులు గారికి, అదేవిధంగా ఉపాధ్యాయులు.